జై శ్రీరామ్.
శ్రీ మహాగణపతి నమః. జై శ్రీరామ్. శ్రీ అభయాంజనేయ స్వామి హస్త నిలయానికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు రవిప్రకాష్. మరి ఈరోజు హస్త సాముద్రికంలో హస్త సాముద్రికం ద్వారా మనము ముందుగానే ప్రమాదాలు, యాక్సిడెంటు ఇవి పసిగట్టవచ్చా అనే టాపిక్ గురించి మాట్లాడదాం. మరి హస్త సాముద్రికం కనుక గమనించినట్లయితే ఇది జీవిత రేఖ అండి. ఇది ఈ జీవిత రేఖ మీద ఇలాగ డాట్స్ కానివ్వండి, ఇలా గీతలు కానివ్వండి, లేదా కొన్ని సందర్భాల్లో జీవిత రేఖ ఇలా వస్తుంది, తర్వాత ఇలాగ వస్తుంది. మరి ఇలాంటప్పుడు ఈ జీవిత రేఖను ఆధారం చేసుకొని కొంతమంది ప్రమాదాలను, యాక్సిడెంట్ను చెప్తూ ఉంటారు. మరి ఇది కొంతవరకు ప్రాథమిక సమాచారం, అంతేగాని పూర్తిగా కేవలం జీవిత రేఖ ఆధారంగా చెప్పకూడదనేది శాస్త్రవచనం. ఎందుకని హస్త సాముద్రికంలో ఒక లక్ష ఇరవై ఐదు వేల గుర్తులని వాస్తు పండిట్లు గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ హస్తం ఆకారము, అలాగే హృదయరేఖ, బుద్ధిరేఖ, వేళ్ళు అన్ని సమస్తము కూడా పరిశీలించి మాత్రమే సంపూర్ణంగా హస్త సాముద్రికం చెప్పాలనేసి హస్త సాముద్రికవేత్తలు తెలియజేయడం జరిగింది. మరి మిత్రులారా, మరి మీ యొక్క భవిష్యత్తు గురించి కానీ యాక్సిడెంట్లు, ప్రమాదాలు వీటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దీనికి మంచి హస్త సాముద్రికవేత్త మీకు అవసరం పడుతుంది. దానికి మీరు నన్ను సంప్రదించినట్లయితే మీ యొక్క భవిష్యత్తుని, అలాగే విద్య, ఉద్యోగము, వివాహం, సంతానము మొదలగు సమస్యలు ఏదైనా కూడా శ్రీ అభయాంజనేయ స్వామి హస్త సాముద్రిక నిలయాన్ని మీరు సంప్రదించండి.